ఎన్ని ఇబ్బందులున్నా 100 సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను సవాలు విసురుతున్నా, లెక్కలు మీ దగ్గరనే ఉన్నాయి. నేను సీఎంగా ఉన్నప్పుడు 14-19లో బడ్జెట్లో 19% సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరెంత ఖర్చు పెట్టారు? 15.8%. మీకంటే 2.5% ఎక్కువ ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆదాయం పెంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెంచిన ఆదాయం పేదవాళ్ళకు సంక్షేమం ద్వారా పంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు చూడండి, చంద్రన్న బీమా వస్తా ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులకు 30,000 ఇచ్చావా లేదా? 5 లక్షల రూపాయలు ఇచ్చావా లేదా? మనం ఉంటే ఈరోజు 10 లక్షలు వచ్చేది, అవునా కాదా? పెళ్లి కానుకలు వస్తున్నాయా? దుల్హాన్ వస్తా ఉందా? ఆదరణ కింద పనిముట్లు వస్తున్నాయని అడుగుతున్నా. రైతులకు డ్రిప్ ఇరిగేషన్ వస్తా ఉందా? బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయా? విదేశ విద్య ఉందా? స్టడీ సర్కిల్స్ ఉన్నాయా? చేనేత కార్మికులకి, మత్స్యకారులకి ఆర్థిక సహాయం ఇస్తున్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమీ ఇవ్వడం లేదు. ఎస్సీలకు 27 కార్యక్రమాల్ని, బీసీలకు 30 పథకాల్ని, మైనారిటీకి 10 పథకాల్ని పూర్తిగా రద్దు చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. పేదల ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, మీ పిల్లల్ని మీరు చదివించాలనుకుంటున్నారు, స్కాలర్షిప్లు ఇస్తున్నాడా అని అడుగుతున్నా, వస్తున్నాయని అడుగుతున్నా మిమ్మల్ని. నేను చదివిస్తా, ఏదో ఆయన పెద్దగా చదివిచ్చేస్తున్నానని మాట్లాడుతున్నాడు. చదివించలా, స్కూలుకు రంగులేస్తే నాణ్యత పెరగల, పిల్లలకు చదువు రాదు. చదువు రావాలంటే టీచర్ల నియామకం జరగాలి, సక్రమంగా టీచర్లు చదువు చెప్పాలి. నాణ్యమైన చదువిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన పిల్లలకు ఉందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాంటిది విద్యని నాశనం చేశారు. విద్యాశాఖ మీద జగన్ తెగులు వచ్చే పరిస్థితి వచ్చింది. మొత్తం విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయే పరిస్థితికి వచ్చింది. నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఈయన అంటాడు ఏదో క్లాస్ వార్ అని, కాదు క్యాష్ వార్. నేను పదే పదే చెప్తున్నా, రాష్ట్రంలో ఉండే డబ్బులంతా ఎక్కడికి పోయిందంటే ఎక్కడికి పోయింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
తాడేపల్లి కొంపకు పోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా ఒక మాట. ఒకప్పుడు క్వార్టర్ బాటిలు మద్యం బాబులు కూడా ఇక్కడ ఉంటారు. ఆ రోజు తమ్ముళ్ళు ఎంత? 60 రూపాయలు. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా? 200 అవునా కాదా? 140 రూపాయలు. నాణ్యత ఉందా దాంట్లో? ఎక్కడైనా సరే ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటున్నారా? కడాన కిళ్ళీ కొట్లో, తోపుడు బండ్లో, టీ వాలా, అందరూ ఛాయ్ వాలా కూడా నేరుగా ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నారు. ఫోన్ ద్వారా ట్యాప్ చేసే పరిస్థితి వచ్చింది. దుర్మార్గుడు డబ్బులు వసూలు చేసి సాయంత్రం అయితే వందల వేల కోట్ల రూపాయలు దోచేసే పరిస్థితికి వచ్చాడు. ఇక్కడే స్వర్ణముఖి ఉంది, ఇసుక దొరుకుతా ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒకప్పుడు ఒక ట్రాక్టర్ ఎంత? 1000 రూపాయలు అవునా కాదా? ఇప్పుడెంత? 5,000, 4,000 ఎవడికి పోతా ఉందని అడుగుతున్నా. భూముల కుంభకోణం, ఇవన్నీ కూడా మీరు చూస్తే మొత్తం పెద్ద ఎత్తున దోపిడీ చేసి మనమందరం భిక్షగాళ్ళం అవ్వాలి, బికారులు అయిపోవాలి, డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి ఉండాలి, ఆయన వేసే ఎంగిలి మెతుకులతో మనం బతకాలని ఆలోచించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నా ఆలోచన అది కాదు, ఈ ప్రజలే రాజులు కావాలి, మీ అందరికీ ఆదాయం పెరగాలి, పేదరికం పోవాలి, మీ జీవితాల్లో వెలుగుండాలని నా ఆలోచన. అందుకే పేదల పొట్టగొట్టే వ్యక్తి నేను పేదల పక్షం పేదల పక్షం అంటాడు. కాదు, పెత్తందారి పోకూడదు, పేదవాళ్ళ పట్టుకొట్టే వ్యక్తి సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.